అమ్మని ముద్దు పెట్టుకో. రెండు చెంపలకు. బిడ్డలకి టిఫిన్ ఇవ్వడానికి పోతున్నాం. ఏమైంది? ఏమే చపాతీ చేయమని చెప్పారట ఫ్రెండ్స్. తీసుకొచ్చిందని ఎంతో ఆనందంతో వచ్చారు. నాకేందంటే షూలు కావాలట. గోప్రోతో వీడియోలు చేయొద్దు ఫ్రెండ్స్. ఎట్లుంటుంది అంటే ఇట్లా చూస్తా నేను, క్రాస్ చూస్తా. ఆ గోప్రో హెల్మెట్ పెట్టుకొని మూతి పెట్టుకున్నాను అనుకో, అది కూడా క్రాస్ పోతుంది. మీకు అంతా ఇటు సైడ్గా మారుతుంది, ఈ లెఫ్ట్ సైడ్లాగా మారుతుంది. పైన ఉంటాయి కదా, పైకి పోవాలి ఇప్పుడు మనం. దిల్సుఖ్ నగర్లో ఉన్నాం ఫ్రెండ్స్. దిల్సుఖ్ నగర్ వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాం షూలు. ఈ షూ కావాలని తీసుకొచ్చింది. <laughs> క్యాట్ వాక్ చేస్తుంది.
వస్తా.
నా బండి మీద నిద్రపోతే గిచ్చుతా.
పోతున్నాను, సరేనా?
Bye, enjoy. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇప్పుడు మా బిడ్డలకి టిఫిన్ ఇవ్వడానికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మరి నైట్ షిఫ్ట్. ఇక మనం ఏంటంటే ఇవాళ చూడండి. ఓకే, ఇప్పుడు వచ్చినాం మనం స్కూల్ దగ్గరికి వచ్చినాం. మా పిల్లల స్కూల్ చూపిస్తున్నాం చూడండి. రైట్, వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ నిల్చొని ఉంటారు ఫ్రెండ్స్. ఇదే మా పిల్లల స్కూల్. ఏ వచ్చిరా?
ఏమో.
రాలే ఫ్రెండ్స్, నేను లేననుకుంటారు. ఏమైంది? ఎడ తింటారు?
చపాతీ తీసుకురాలేదు.
ఏమైంది?
సరేనా?
ఏమైంది?
రైస్ తెచ్చిన. అదే చపాతీ చేయమని అన్నది.
ఎవరు మరి చేత కాపోను మన్ను.
అదే.
ఏమే చపాతీ చేయమని చెప్పారట ఫ్రెండ్స్. వాళ్ళు చపాతీ చేసి తీసుకొచ్చిందని ఎంతో ఆనందంతో వచ్చారు. కానీ అక్కడ చపాతీ లేదు, అన్నమే ఉంది. డిసప్పాయింట్ అయిపోయారు. తెలుసా? తెలియదు మీకు. కూర్చొని చూస్తాను చూడు. అమ్మ వెనక వెనక వెనక. నేను నిన్ననే చెప్పిన ఫ్రెండ్స్, పిండి తీసుకొచ్చి పెట్టుకొని ఉంచుకోవాలా అని. నేను మనట్టు నుంచి చెప్తాను, చపాతీ చేయరే చపాతీ చేయరే తింటారు.
నేనే చేయలే.
ఇంకా గర్వంగా చెప్తాను చూడండి, చేతగాని వాళ్ళకే గర్వం ఎక్కువ.
అవును.
అది కనబడుతుంది కదా, నేను మళ్ళీ అవునా అవునా అని నువ్వు దాన్ని ఏమంటారు కవర్ చేసినంత మాత్రం నాకు కాదు కదా. ఇట్లా ఒక్క వీడియో ఒక్క చేత్తో వీడియో తీస్తే ఎంత కష్టం తెలుసా ఫ్రెండ్స్. చూడుర్రి, ఇటువంటి గల్లీలల్లా బండ్లు వెనకకెళ్ళి ముంగటికెళ్ళి సైడ్లకెళ్ళి అయినా మనం తీస్తాం, అలవాటు అయిపోయిన మనం ఏం చేస్తాం ఇక, ఈ స్టైల్ మనది ఇక. ఫ్రెండ్స్ ఇట్లా తీస్తా వీడియో, ఇట్లా అలవాటు అయింది మనకు బాగా, తీద్దాం అంతే. కాకపోతే ఆరం కొట్టనీకి రాదు, వరుతా నేను, ఆరం కొట్టగానే వరుతా ఇక. జరగాల జరగాల, ఏమమ్మా ఏమో అమ్మనికి వచ్చింది అనుకుంటాను కావచ్చు కదా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక ఒక లెవెల్లో పోతా, ఇగో ఈ స్పీడ్లో, ఇలా తక్కువ స్పీడ్లోనే పోతా, కాకపోతే ఇక ఇట్లా నడుస్తుంది బండి. నాకేందంటే షూలు కావాలట, షూలు కొనడానికి ఇప్పుడు డిమార్ట్కి పోతున్నాం.
అవి నా దగ్గర ఉన్నాయి కానీ వేరే కలర్ ఉన్నాయి మరి. కానీ బ్లాక్ కావాలి. అందుకే బ్లాక్ షూ కొందామని.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆరన్లు వస్తాయి మన దగ్గర నుంచి. అందరు ఒకటే పెపాప ఆరం కొడతారు, మనం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనం ఏ టైంలో ఏ ఆరన్ ఇస్తామో తెలియదు. అదే నా ఫ్రెండ్స్, ఇట్లా నోరున్నోనికి లెక్కలేని ఆరలు, ఆరన్ పెట్టుకున్నానికి ఒకటే ఆరన్. ఎట్లున్నది మన సామెత, భలేగా ఉందిగా. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం అల్లికేఫ్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి కొంచెం దూరం పోతే మనకు డిమార్ట్ అనేది కనబడుతుంది. అక్కడ ఇట్లా వస్తారు అన్నట్టుగా. ఇట్లా వచ్చినప్పుడు మనం జుమ్మని లేపుతాం బండిని, చూడండి ఇట్లా జుమ్ అనిపిస్తాం. లైక్ చేయరు ఫ్రెండ్స్, కొత్త వస్తున్నారు లైక్ చేయరు. ఇట్లా బండి మీద ఇట్లా చేసుడు వీడియో అంటే నార్మల్ విషయం కాదు. గోప్రోతో వీడియోలు చేయొచ్చు ఫ్రెండ్స్. ఎట్లుంటుంది అంటే ఇట్లా చూస్తా నేను, క్రాస్ చూస్తా, ఆ గోప్రో హెల్మెట్ పెట్టుకొని మూతి పెట్టుకున్నాను అనుకో, అది కూడా క్రాస్ పోతుంది, మీకు అంతా ఇటు సైడ్ కనబడుతుంది, ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది, స్ట్రేట్గా కనబడదు. గోప్రో తీసుకుంటా ఫ్రెండ్స్, తీసుకొని ట్రై చేద్దాం, గోప్రోతోని వీడియోలు ట్రై చేద్దాం, ఓకేనా. ఇక మరి ఇక రైడింగ్ అంటే గోప్రోతో చేస్తేనే కరెక్ట్ ఫ్రెండ్స్. ఇట్లా ఫోన్ మనం చేతిలో పట్టుకొని తీసుడు చాలా కష్టం. ఇట్లా పట్టుకొని ఇక మొత్తం వస్తుంది బాగా. ఇట్లా వెనకకెళ్ళి వచ్చి మనల్నే చూస్తారు చింటుగాళ్ళు. మనం వీడియో తీస్తా అంటే ఒక్కొక్కడు వచ్చి వెనకకెళ్ళి హారన్ కొడతాడు.
ఇక మనం తీస్తా అంటే మనల్నే ఫాలో అవుతారు, వెనకకెళ్ళి వస్తా అంటారు. అంటే ఇట్లా వీడియో రోడ్డు మీద వీడియోలు తీస్తా అంటే ఇట్లాంటి చిత్రకథలు చేసేటోళ్ళు మస్తు మంది ఉంటారు అన్నట్టుగా. అర్థమైందా? కష్టం చూడాలా ఫ్రెండ్స్, లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా. కొత్త అవసరాలు ఏమంటారు?
సబ్స్క్రైబ్ చేయాలి.
<laughs> ఏం గమ్మత్ నవ్వుతావేందా నువ్వు?
వచ్చినట్టు అవుతారు గమ్మత్తండి.
మైండ్ బ్లాంక్ పెట్టుకుంటే గట్లనే ఉంటుంది.
ఏం లేదు.
అదే నాకు తెలుసు. వచ్చిన ఫ్రెండ్స్, బండి అయితే పార్కింగ్లో పెట్టి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఇది మనం అంబర్పేట్ డిమార్ట్. పైన ఉంటాయి కదా, పైకి పోవాలి ఇప్పుడు మనం. దా. ఎప్పుడు నన్ను ఖర్చులు పెట్టిస్తుంది తెలుసా ఫ్రెండ్స్, మొత్తం ఖర్చుల పాలే చేస్తాను.
ఖర్చులు అంటే మరి కావాలి కదా.
మళ్ళీ దానికి ఓ పెద్ద ఏదో ఉన్నట్టు ఏదో అనుకోవాలి, మాట్లాడే మాటలు ఏదో చేద్దామని. అక్కడనే ఉంటాయా? కరెక్ట్ బాగా. దిల్సుఖ్ నగర్లో ఉన్నాం ఫ్రెండ్స్ ప్రజెంట్. అట్లా అనాలా మీరు కూడా అని.
రష్ రష్ నగర్లో.
దిల్సుఖ్ నగర్ వచ్చినాం ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాం షూలు. ఎందుకంటే డిమార్ట్లో లేవు, డిమార్ట్లో ఉన్నా కానీ మనకు కరెక్ట్ లేవు అన్నట్టుగా చిన్న సైజు ఉన్నాయి. ఇక మేము కావాలంటే ఇక్కడికి వచ్చినాం. దిల్సుఖ్ నగర్ ఉన్న ప్రజెంట్ మనం. ఈ షూ కావాలని తీసుకొచ్చింది. నీకు ఏది కరెక్టో అది చెప్పు. <laughs> క్యాట్ వాక్ చేస్తుంది.
మంచిగా.
ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 7:40 అవుతుంది. ఈమె రెడీ అయిపోయి కూర్చున్నది పోనీకే.
ముగ్గులు వేసుకుంటా.
కొత్త షూ ఉన్నది, పలక పట్టుకొని రాసుకుంటాను. పండుకున్నది మధ్య పండుకున్నానే.
కొద్దిసేపు పడుకున్నా కానీ నిద్ర రాలే.
గిరి చూసుకుంటే చెప్పు.
పడుకున్నా కానీ నిద్ర రాలే మధ్యాహ్నం.
నిద్రపోయినట్టే ఉంది కదా మొత్తం మంచిగా.
పండుకోలే. ఏడ పండుకున్నా?
మెరుస్తుంది.
పండుకోలే.
ఇప్పుడు వీళ్ళు మేము కలిసి నిద్రపోతాం.
ఈడెవరు పెట్టాలి?
ముగ్గురు.
ముగ్గురమే. నాతో వస్తారా మరి? జొమాటో పోతే చేద్దాం. వస్తారా ఇద్దరు? వెనుకోలు ముంగటోళ్ళు కూర్చోరు, నువ్వు బ్యాగ్ పట్టుకో ఇంకా తెల్లని దాకా జొమాటో కొడదాం.
వస్తా.
నా బండి మీద నిద్రపోతే గిచ్చుతా.
లేదంటే బండెక్కిరంటే చల్లగా గాలిస్తుంది కదా ఫ్రెండ్స్, హాయిగా నిద్రపోతారు ఇక. బండి ఎక్కేది ఆలస్యం.
అప్పుడు గిచ్చుడే ఇక. మనం ఏం చేస్తాం?
గిచ్చుతాడు.
భయానికి పండుకోరు. ఏం చేస్తా
ఇష్టం.
అంటే ఇట్లా తొడపాశం పెడతా ఫ్రెండ్స్. గిచ్చుతావు అంటే ఇట్లా అంట. ఇది తొడపాశం అంటారు కదా, ఇట్లా చేతి పోతే వీళ్ళు భయపడతారు, లేచి కూర్చుంటారు. ఇట్లా పెడతా.
పండుకోలే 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 అని లేస్తారు ఇక.
ఒకసారి అను.
పడుకోలే పడుకోలేదు.
నువ్వెట్లా అంటావు అను? ఇది అంటే దీనికి అలవాటు కాదు.
పనుకోలేరు పనుకోలేరు.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్. మన ముద్దు పెట్టుకో, పెట్టుకో బిడ్డ.
ఫస్ట్ మొహం తుడు.
ఆహా, అట్లే రా కదా.
ఏ
ఇక ఇట్లా ఇట్లా ముద్దు పెట్టుకో. ఇక రెండు చెంపలకు పెట్టుకో.
ముఖం తుడువే, ఆ ముఖం తుడు,
ఇట్లా పట్టుకొని పెట్టుకో, ఆటలు ఆడకు నువ్వు.
ముఖం తుడు బిడ్డ ఫస్ట్. చల్, ఆ ముఖం అంతా పచ్చిగా తుడు,
నేను పట్టుకుంటా.
ముఖం తుడు ఫస్ట్.
పట్టుకో.
ఏ ముఖం తుడు,
నువ్వెట్టు చిన్నదానా పెట్టు, నువ్వు పెట్టు.
ముఖం తుడు, ముఖం తుడు, తుడుచుకో బిడ్డ, తుడుచుకున్నాక పెట్టుకుంటా.
అట్లా చిన్నది పెట్టినట్టు పెట్టాలి.
ఏ మెంటల్ దానా, మొహం పచ్చిగా తుడు ఫస్ట్. అబ్బా
ఆ నెత్తి ముట్టుకోకురు బిడ్డ, చిన్నది ఎట్లా పెట్టిందో అట్లా పెట్టు.
ముఖం తుడుచుకో, ముఖం తుడుచుకో. చాలు
అటు పో, చిన్నదాని దిక్కు పో.
చాలు, ముఖం తుడు. ఆగు ఆగు జర్రా, నేను తుడుస్తా, తుడిచినాక.
ఆ పెదవుల మీద పెట్టు బిడ్డ. పెట్టు పెదవుల మీద, పెదవుల మీద పెట్టు, పెదవుల మీద పెట్టు బిడ్డ.
పెట్టు పెట్టు, ఈడ ఈడ పెట్టి పో. నీ పప్పు వద్దు ఏమొద్దు పో. పెట్టి పెట్టు,
పెదవుల మీద
ఈడ పెట్టు,
అయ్యో నీ
ఈడ
ఆడబెట్టు. ఇప్పుడు పెదవుల మీద నువ్వు పెట్టు చిన్నదానా.
నడ.
అయ్యో.
నువ్వు చిన్నప్పుడు ఎప్పుడు ముద్దించుకోలే అట్లా పెదవుల మీద?
వద్దు బిడ్డ, ముద్దాడిన వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎందుకు ముద్దాడతా?
మరి ఇప్పుడు ఏమైనా వాళ్ళు ఇప్పుడు పెద్దోళ్ళ మళ్ళీ ఏమన్నా అని చిన్న నడిపిదానా?
పండ్లు మంచిగా తోమరు, ఏం మంచిగా తోమరు,
ఎందుకు?
ముఖం చక్కగా గడగరు. పాటు
అని బిడ్డ అనుర్రి అనుర్రి.
వద్దు, మంచిగా ఫేస్ వాష్ చేసి మంచిగా బ్రష్ చేసి మంచిగా గడుకున్నప్పుడు తీసుకుంటాం. పోరు. ఏయ్ నడుగాయ్ పాటు.
ఎవరన్నా ఒకళ్ళు అనుర్రి బిడ్డ.
నేనేం చెప్పిన ఇప్పుడు? ఆహా నడు. అరే నా నడువురి బిడ్డ.
నువ్వు అని చిన్నదానా అనాలి ఎట్లయినా.
ఏ నడువు.
అబ్బా, వావ్, సారీ.
ఇక నైట్ డ్యూటీ నైట్ షిఫ్ట్ పడ్డది, వెళ్ళిపోతున్నాం. ఇద్దరం ఉన్నాం రా చింటూ. సో సాడ్. ఇక పోతున్నాం, తీసుకుపోతున్నా. ఆమె చీకటి కనబడతలేదు కదా, వెనుకున్నది. ఈ తొవలకి నడుచుకుని రావాలి, నడుచుకుని వస్తావా అని? రైట్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది నైట్ షిఫ్ట్, మళ్ళీ పొద్దుగాల వస్తుంది.
మార్నింగ్ 7.
ఇక డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తీస్తాను ఫ్రెండ్స్. ఇక మనం రోడ్డు మీద పోతున్నాం. అందరు బాగా పడుతురు రోడ్డు మీద చక్కగా పోవాలని. నేను చక్కగానే పోతా, కానీ మీకోసం వీడియో తీసే టైంలో తీయక తప్పదు, దానికి మనం ఏం చేయలేం. చాలా ట్రాఫిక్ బాగుంది ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రాఫిక్ రిలీజ్ అయింది, విడుదల అయింది ఇప్పుడే ట్రాఫిక్. లెక్క లెక్క ప్రయాణాలలోన అంతేలేని ఆకర్షణ అర్థం కాదు. రామంతాపూర్ సిగ్నల్ కాడ ఆగినాం ఫ్రెండ్స్. ఇప్పుడే సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడ్డది, వెళ్ళిపోతున్నాం. ఆపరేటింగ్ సిస్టమ్ చాలా ఫాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరేమనుకోవద్దు. అంతా మొద హ్యాండిలింగ్ అంతా ఒకటే చేతి మీద నడుస్తుంది. మళ్ళా చూసి మీరు నాలక్క నేర్చుకోవద్దని ఈ వీడియో ద్వారా నేను మీకు వినిపించుకుంటున్నాను. ఓకేనా? దగ్గరికి వచ్చేసినాం మనం. చూడండి ఫ్రెండ్స్, వెనక చాలా చాలా మంది వస్తారు మనకు, అట్లా ఆరని కొడతారు. మన పని మనం చేసుకుంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోనికి రాదు. ఆరన్ కొట్టాలా, కంపల్సరీ ఆరన్ కొట్టాలా కదా.
అక్కడ గ్రీన్ సారీ పోతుంది కదా ఫ్రెండ్స్, ఆ గ్రీన్ సారీ ఆమె మస్తు విడదీస్తాడు, మనల్నే చూస్తుంది కదా. ఇప్పుడు నేను కదా అన్నది ఆమెనే. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఆఫీస్ కూడా మనం దగ్గరికి విచ్చేసినాం. ఓకేనా, ఇక లోపలికి వెళ్ళిపోవాలా. ఈ లెఫ్ట్ సైడ్ ఎందుకు వస్తారు నాకు అర్థం కాదు. ఇలా డ్రైవింగ్లో వచ్చా రాదా? లెఫ్ట్ సైడ్ రావద్దు. ఒక బండి మొత్తం లెఫ్ట్ సైడ్ వచ్చిందంటే లెఫ్ట్ సైడ్ రావద్దు. ఆఫీసుకి వచ్చినాం, పిల్లలు వెళ్ళిపోతున్నారు చాలా మంది. ఇలా అయిపోయింది టైం, ఈమెకు టైం స్టార్ట్ అయింది ఇప్పుడే. కొందరు పోతారు, కొందరు వస్తారు.
పోతున్నాను, సరేనా?
Bye, enjoy. మళ్ళీ 7 గంటలకు రావాలా. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం మనం కూడా. ఆమె వెళ్ళిపోయింది. అక్కడ ఐడి కార్డు చూపించిందంటే కథం అయిపోయినట్టే ఇక. వెళ్ళిపోయింది, సెక్యూరిటీని క్రాస్ చేసి వెళ్ళిపోయింది. మనం వెళ్ళిపోదాం ఇక. బాయ్ బాయ్, టాటా, సీ you, రేపు పొద్దుగాల వస్తా. అంతే ఇక, రేపు పొద్దుగాలనే ఇక. ఇప్పుడు బాయ్, నిద్రపోవాలా. ఈ పిల్లలకు అయిపోయింది, ఇంటికి పోతారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేవారికి ఇట్లా వండుకున్నది. ఏ బిడ్డ మంచిగా వండుకో. ఏమనేమో బుక్ ముంగట పెట్టుకుని కూర్చున్నది, చదువుతుంది.
టిప్పి.
బిడ్డ మంచిగా వండుకో. అన్నం తిన్నావా? చేతి చూపి, కడుక్కున్నావా? పెద్ద బొట్టు భలే ఉన్నావు. నువ్వు పెట్టుకోలే ఎందుకు
పెట్టుకోను, నా భయం లేదు.
నీకు?
ఉంది.
సరే పండుకోమని, మంచిగా వండుకో. ఎక్కడ వండుకుంటావు? దగ్గర కన్నా వండుకో, దగ్గర కన్నా వండుకో బిడ్డ, ఇట్లా దగ్గరకు వండుకోర్రి. నేను తినాలి ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నం. ఓకే బిడ్డ, బాయ్ చెప్పుర్రి.
Bye friends.
నువ్వు చెప్పు.
Bye friends.
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పవా?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ చెప్పుర్రి ఇక.
Bye friends.
Right.
ఆమె టీ తాగుదాం రా అని చెప్పుకొని వచ్చింది. సమోసాలు తీసుకుంది. 20 రూపాయలు ఇవ్వాలి ఆమెకి. ఆమెకి 20 రూపాయలే, నాకు 20 రూపాయలే తీసుకుంది.
తినైపోతాయి కదా ఈ నుంచి పోయేటప్పుడు. తినిపోతుంది కదా ఈ నుంచి పోయేటప్పుడే.
ఏం తిన్నా పిచ్చి?
ఏం కావాలి ఇంకా? బెల్లం కావాలనా?
సాయంత్రం తిన్నా అన్నం. పొద్దున్న నుంచి ఆమె 20 రేపు పడుకోయి కన్నా.
సరే సరే సరే. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అయింది, 7 o'clock దగ్గర అవుతుంది. ఇప్పుడు తీసుకురావడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మా ఆవిడని. ఓకే పోదాం ఇక. పోయిన తర్వాత అక్కడ చూపిస్తా చూడండి. పొద్దుగాల పూట చెప్తాను, కొత్త వస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమంటారు? ఓకే, హైదరాబాద్లో చూడండి ఇప్పుడే తెల్లారింది, పొద్దుగాల లేచిర్రు. ఇట్లుంటాయి హైదరాబాదు జీవితాలు మార్నింగ్ పూట. వీళ్ళు ఏమంటారు, లేట్గా లేస్తారు. మనలాగా ఊళ్ళల్లో లాగా పొద్దుగాల పూట లేవరు వీళ్ళు. లేట్ టైం లేట్గా లేవాలా, అంతే ఉంటుంది. మన ఊళ్ళల్లో అయితేనేమో పొద్దుగాల 4 గంటలకు 5 గంటలకు లేచి అల్లుకో చల్లుకుంటారు, ఇల్లు కడుక్కుంటారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ తెల్లారాల 6 కావాలా మినిమం లేవాలంటే. ఇక 6కి లేచిరంటే వాళ్ళు మంచివాళ్ళు అన్నట్టు. ఇంకా అంతకంటే ముందు లేచిరంటే ఇక ఇంకా మంచివాళ్ళు, ఇక వాళ్ళు మనలాగా ఊరోళ్ళు. అది ఫ్రెండ్స్, మా ఆవిడ కాడికి పోయిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నేను లేచినా స్నానం చేసినా కథం, ఇక బయటికి వెళ్ళినా. వెళ్ళంగానే ఫోన్ చేసింది మా ఆవిడ, వెళ్ళినావా వస్తున్నావా అని. ఇక జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే వీళ్ళు పొద్దుగాల వస్తారు ఫ్రెండ్స్. ఊళ్ళలో లాగా లేచేది జిహెచ్ఎంసీ వాళ్ళే. అంటే వాళ్ళ డ్యూటీ 6 గంటలకు స్టార్ట్ అవుతుంది అనుకో. రైట్, రోడ్కి ఎక్కేసినాం ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా చూడండి. వచ్చినాం ఫ్రెండ్స్, మా ఆవిడ బయటకు వస్తా అని ఫోన్ చేసి చెప్పింది కదా, పోదాం. రైట్, వచ్చిందని అనుకుంటాను బయటికి, ఎందుకంటే వస్తా అని చెప్పేసింది అప్పుడే. రావాలా బయటికి. వచ్చింది కదా, తెలిసిందే కదా, మనం వస్తే వీడియోలు నడుస్తాయని తెలిసి వీళ్ళకి. దా హాయ్ చెప్పరాదా? గుడ్ మార్నింగ్, hi అనాలే.
Hi friends, hi friends, good morning.
నిద్రమబ్బు ఏముంది, అట్లే ఉందా?
ఇంకా నిద్ర నైట్ అంతా అసలు పండుగనే లేదు. నిద్ర మబ్బట.
పెట్టు.
అట్లనే ఉన్నాం తెలుసా?
అది నీ పని, నువ్వు అంతే ఇక ఏం చేస్తావు దానికి. స్టార్ట్ చేసింది ముచ్చట్లు. చెప్పు ఇక చెప్పు.
మార్నింగ్ డ్యూటీ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్, దూరం ఇల్లు ఉన్న వాళ్ళు 5:30కి, 5:38కి వచ్చింది ఒక ఆమె, ఇంకొక ఆమె 6 o'clock వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇక ఇంటికి పోతున్నాను. మా పిల్లలు కూడా తయారవుతారు స్కూల్కి, స్నానం చేయమన్నా స్నానం చేస్తారు పోయేవారికి. ఓకే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా అని చెప్తున్నావు కిరాక్ కాకా.
సబ్స్క్రైబ్ చేయాలి.
ఇలా ఆఫీస్ కాడ ఎండ్ చేస్తున్నా, ఆ ఇంకా కనబడదు ఇలా office.
Okay friends, bye.
Bye bye, tata, see you. అందరు నన్నే చూస్తారు.
<laughs>